నమస్తే, నేను మీ Rajesh Nayak, ఉస్మానియా యూనివర్సిటీ. నిన్న ఒక రాజకీయ నిరుద్యోగి అయినటువంటి ఒక వెధవ జనాలల్లో తిరగలేక, జనాలల్లో తిరిగితే చెప్పులతోటి, రాళ్లతోటి, చీపుర్లతోటి కొడతారని చెప్పేసి గాంధీ భవన్లో రేవంత్ రెడ్డి ఇచ్చేటువంటి కుక్క బిస్కెట్లు తినుకుంటా, ఛాయ్ తాక్కుంటా నిన్న కేటీఆర్ గారి మీద ఒక దురదృష్టమైన, అదేవిధంగా నీచమైన వ్యాఖ్యలు చేయడము మేము దీన్ని బీఆర్ఎస్ విద్యార్థి పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నాయన, ఈ గజ్జల కాంతం అనే పేరు వినగానే మాకేం గుర్తొస్తుందంటే గాజులు గుర్తొస్తాయి. అసలు వీడు ఏం మాట్లాడిండు? గజ్జల కాంతం మాట్లాడడానికి కారణాలు ఏంది అని అంటే, వీడు మాట్లాడకపోతే మొన్నటి ఇచ్చినటువంటి టీపీసీసీ జనరల్ సెక్రటరీ ఆ పదవి పీకేస్తాము, పొద్దున్న లేస్తే కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని తిట్టాలి అని చెప్పేసి ఆ హైకమాండు, ఆ రేవంత్ రెడ్డి, ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షుల యొక్క ఆదేశాలు ఉన్నట్టు వీళ్ళకు. వీళ్ళు చేయాల్సింది ఏం లేదు, జనాలలో తిరగరు, వీళ్ళు ఇచ్చిన హామీల మీద వీళ్ళు మాట్లాడరు, వీళ్ళు ఇచ్చిన హామీలు అదేవిధంగా వీళ్ళు ఇచ్చిన గ్యారంటీల గురించి మాట్లాడరు. కానీ వీళ్ళు పొద్దుగాలేస్తే గాంధీ భవన్లో రేవంత్ రెడ్డి ఆ కాంగ్రెస్ పార్టీ వేసేటువంటి కుక్క బిస్కెట్లు తినుకుంటా పొద్దున్న లేస్తే కేటీఆర్ తిట్టాలి, ఆ కుటుంబాన్ని అబాస్పాలు చేయ ప్రయత్నం చేయాలి. నాయన, మేము గజ్జల కాంతం గారికి ఒకటే ఇస్తున్నాం, నువ్వు ఈ గజ్జల కాంతం అనేటోడు మాట్లాడింది ఎట్లున్నది అని అంటే, ప్రసాద్ ఐమాక్స్ అనే థియేటర్ ముందు పొద్దున్నేస్తే సినిమాకి రివ్యూలు ఇచ్చే జోకర్లు ఉంటారు కదా, వాళ్ళు ఒరుతారు కదా, ఆ జోకర్లు ఏ విధంగా సినిమాలకి రివ్యూలు ఇస్తారో ఆ విధంగా వీడు మాట్లాడడం జరిగింది. నాయన, నీకు సిగ్గు శరం ఏమైనా ఉంటే ఒక దళిత కుటుంబంలో పుట్టినవరపై మొన్నటికి మొన్న ఒక దళిత నాయకుడికి పద్మశ్రీ లాంటి ఒక గొప్ప బహుమానం లాంటి వచ్చింది, అలాంటి దళిత కుటుంబంలో పుట్టిన వ్యక్తివి నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అనవసరమైన మాటలు కేటీఆర్ గారిని ఇంకొకరికి ఏదో లింక్ పెట్టి తమాషా చేస్తున్నావు అనుకుంటున్నావా? తస్మత్ జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. నా కొడక, రేపటి రోజున రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి, ఇంకో ఇంకో టూ త్రీ ఇయర్స్ గంతే, ఆ తర్వాత నీ ప్రభుత్వం ఉండదు, నీ నాయకుడు ఉండడు, ఎవ్వడు ఉండడు. ఆ తర్వాత చెప్తున్నాం మేము కేటీఆర్ గారికి గుర్తు చేసి మరి ఏ బొక్కలో ఉన్నా, ఏ యొక్క రంధ్రంలో దాచుకున్నా కూడా నా కొడక ఒక్కొక్కటి బయటికి వచ్చి ఉరికిచ్చి ఉరికిచ్చి మాత్రం బజార్లో నిలబెడతామని అంటున్నాం. తస్మత్ జాగ్రత్త. ఏమన్నా ఉంటే సిద్ధాంత పరంగా మాట్లాడండి, రాజకీయ పరంగా మాట్లాడండి, అదేవిధంగా ఇంకేమైనా ఉంటే సలహాలు సూచనలు అట్లాంటివి చేయండి తప్ప పొద్దున్న లేస్తే కేటీఆర్ గారి కుటుంబం గురించి, వారి యొక్క వ్యక్తిగత జీవితం గురించి ఏదో రకంగా బట్టగాల్చి మీదేయాలి, జనాల్లో చర్చ జరగాలని చెప్పేసి ఉద్దేశంలో భాగంగా రేవంత్ రెడ్డి మిమ్మల్ని వాడుకుంటుండు. రేవంత్ రేపటి రోజున ప్రభుత్వం పోయిన నెక్స్ట్ సెకండ్ రేవంత్ రెడ్డి మీ నెంబర్లు అన్నీ డిలీట్ చేస్తాడు. ఆ తర్వాత ఎవరిని పట్టుకుంటారు మీరు? ఎవరి దగ్గరికి పోతారు? ఒక్కొక్కరిని చూడండి, మీరు రాసుకోండి, డేట్లతో సార్ రాసుకోండి. ఆ కొడకల్లారా ఏమనుకుంటారు? ఏమన్నా అంటుకుంటే సిద్ధాంతాల పరంగా మాట్లాడండి, గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమైనా తప్పు చేసిన దాని మీద విచారణ చేయండి, అంతే తప్ప పొద్దున్న లేస్తే తిట్టాలే, నా యొక్క పదవులు రావాలి అనే ఉద్దేశంలో భాగంగా చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఇది కేసీఆర్ గారు నిర్మించినటువంటి సైన్యం, ఇది కేసీఆర్ నిర్మించినటువంటి యోధాని యోధులం మేము, సైనికులం మేము. మేము నాటి గత పాలకుల యొక్క బిస్కెట్లకు లొంగలే, గత పాలకులకు మేము చెప్పులు తొడగలే, గత పాలకులకు బెదిరించిన భయపడ్డా మేము భయపడలేదు. ఇలాంటి మీ యొక్క కుక్క బెదిరింపులకు కానీ, నీ యొక్క తాటాకు చెప్పులకు కానీ, మీ యొక్క పిట్ట బెదిరింపులకు భయపడే కార్యకర్తలు మేము కాదు. మేము కేటీఆర్ గారిని అనే ముందు మాలాంటి వాళ్ళు ఉంటారని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. తస్మత్ జాగ్రత్త అని అంటున్నాం.